Hello viewers, I'm Doctor Nithesha, Tina Fertility and I V F Centre, Mahabubnagar. ఈ వర్షాకాలంలో మాన్సూన్ సీజన్లో గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ ఇవాళ చెప్తాను. మెయిన్గా వర్షాకాలంలో వచ్చేసి ఫస్ట్ మీకు వైరల్ ఫీవర్స్ ఎక్కువగా వస్తాయి. And dengue and chikungunya, ఎక్కడైతే మీ ఇంటి చుట్టూ వాటర్ స్టాగ్నెంట్గా ఉంటుందో అక్కడ మస్కిటోస్ నుంచి మీకు డెంగ్యూ అండ్ చికెన్ గున్యా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ బయట ఆహారం తీసుకునే వాళ్లకు టైఫాయిడ్ ఫీవర్, కాలరా, పేగులలో ఇన్ఫెక్షన్ అండ్ ఇంటెస్టైన్స్కి కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దాన్ని గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటారు. సో లూజ్ మోషన్స్తో కూడా సఫర్ అవుతారు. ఈ కళ్ళకు వచ్చే ఇన్ఫెక్షన్, ఈ కంజక్టివైటిస్ కూడా చాలా చాలా కామన్. మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, మీరు ఎప్పుడన్నా హ్యాండ్ వాష్ చేసుకునేటప్పుడు డబుల్ టైం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని వాష్ చేసేటప్పుడు ఖచ్చితంగా టూ టైమ్స్ వాష్ చేయండి. ఎందుకంటే lot of germs, bacteria, viruses ఈ మాన్సూన్ సీజన్లో ఎక్కువ మాయిశ్చర్ ఉండడం వలన వీటిపైన కూర్చొని ఉంటాయి. మీరు లూక్వామ్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళలో మీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కానీ మీ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ అవన్నీ కడుక్కొని తింటే చాలా బెటర్. మీరు నాన్ వెజ్ తీసుకుంటున్నట్టయితే మీ నాన్ వెజ్ ఫుల్ బాయిల్గా చేసుకోవాలి. హాఫ్ బాయిల్డ్ నాన్ వెజ్ ఎప్పుడు తినకూడదు. అండ్ మీరు క్లోత్స్ కూడా full hands and full legs ఉండేటట్టుగా చూసుకోండి. మీరు వేసుకుంటున్న చెప్పులు కూడా యాంటీ స్కిడ్ ఉండేటట్టు చూసుకోండి. ఏవైతే వాటర్లో జారకుండా ఉంటాయో గ్రిప్ ఉన్న చెప్పులు చూస్ చేసుకోండి. మీ ఇంటి చుట్టూ స్టాగ్నెంట్ వాటర్ అసలు ఉండకుండా చూసుకోండి. అండ్ ఇంట్లో కూడా ఎప్పుడు వాటర్ ఒక దగ్గర నిలువన ఉండకుండా ఎప్పటికప్పుడు వాష్ అవుట్ చేస్తూ ఉండాలి. అండ్ మీరు ఇంట్లో మస్కిటో నెట్స్ వాడండి. అండ్ మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మాస్క్ ధరించకుండా అసలు బయటికే వెళ్ళకూడదు. అండ్ మీరు ఫ్లూ వ్యాక్సిన్ కూడా ఖచ్చితంగా ఈ సీజన్లో వేయించుకోవాలి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా అంబ్రెల్లా అనేది మర్చిపోవద్దు. స్వెటర్ అనేది కూడా ఖచ్చితంగా మీరు బయటికి వెళ్ళే బాస్కెట్లో పెట్టుకోవాలి. అండ్ లాస్ట్లీ మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని తింటున్న ఐటమ్స్ కొన్ని కర్డ్ కానీ ఇలాంటివి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటారు. అవి తినాలనిపించినప్పుడు మీరు ఫ్రిడ్జ్లో నుంచి బయటికి వన్ అవర్ బయటికి తీసుకొని పెట్టుకున్న తర్వాతనే తీసుకోవాలి. కూల్ వాటర్ అనేది మాన్సూన్ సీజన్లో డెఫినెట్గా మీరు అవాయిడ్ చేయండి. లేకపోతే మీకు థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వచ్చి వైరల్ ఫీవర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ. కాబట్టి I hope this tips will all be useful to you. Thank you.